హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. కానీ మాకు వర్షం పడుతుంది 4, 5 రోజుల నుండి. ఇక్కడ ఒక పిట్ట పిల్ల ఇక్కడ గుడ్లు పెట్టింది. వర్షానికి రోజు తడుస్తుంది. ఆ పిట్ట వెళ్ళి రోజు వెళ్ళి వస్తుంది. మేము చూస్తున్నాం. ఇంతకుముందు గుడ్లు పెట్టినప్పుడే చూసాం. కానీ పట్టుకుంటే అది ఎక్కడికైనా వెళ్ళిపోతుందేమో అని మేము దాన్ని పట్టుకోలే. కానీ రోజు వర్షం వస్తుంది. వర్షం వస్తుంటే పిల్లలు చేసినాయా అని మెల్లగా చూస్తే పిల్లలు చేసినాయి. అవి తడుస్తాయేమో అని రోజైతే ఏదో ఒక చాట పెడుతున్నా. కింద నుండి కొంచెం రంధ్రం చేసిన. అది లేనప్పుడు వాటర్ వస్తే ఒకవేళ వెళ్ళిపోనీకి. చూడండి, ఇంగో చిన్న చిన్న పిట్ట పిల్లలు ఉన్నాయి. ఎన్ని అంటే ఇగో రెండు రెండు ఉన్నాయి. ఒకటి గుడ్డు ఉంది, ఇంకొకటి పిల్ల చేయలేదు. రెండు అయితే పిల్లలు ఉన్నాయి. మెల్లగా కదులుతున్నాయి చూడండి. నాకు ఒక చేతితోటి వీడియో తీసుకుంటా ఇట్లా చేసాక షేక్ అవుతుంది ఇది. చూడండి, ఒక కలింకాయల చెట్టు కంపమండది అది వేసి అక్కడ పడేస్తే ఒక కవర్ తెచ్చి అందులో గడ్డి పెట్టి మంచిగా సేఫ్టీగా ఎంత మంచిగా కట్టింది చూడండి. దాని ప్లానింగ్ చూడండి, పిట్ట పిల్ల తెలివి చూడండి. అందుకే అంటారు పిట్ట కొంచెం కూతగనం అని. చాలా టాలెంట్ తోటి చూడండి ఇంత మంచిగా కట్టింది. అయినా కానీ రోజు వర్షం పడుతుందని నేను ఏం చేసిన అంటే కింది నుండి కొంచెం ఇట్లా ఒక ముళ్ళుతోటి వాటర్ వస్తే ఒకవేళ వెళ్ళిపోనీ కానీ ఇట్లా రంధ్రం చేసిన. వాటర్ అయితే వెళ్ళలేదు. నేను పైనుండి కూడా కొంచెం కప్పిన వాటికి వాటర్ వెళ్ళొద్దని. చూడండి, మంచిగా కళ్ళు తెరవలేదు, కదులుతున్నాయి చూడండి. వీటిని చూస్తుంటే మంచిగా అనిపిస్తుంది. గుడ్లు పెట్టినప్పుడు చూసిన నేను, చూసినా కానీ మనం చూస్తే అది ఎక్కడికైనా వెళ్ళిపోతుంది, అది మళ్ళీ రాదని నేను ఇంకా అక్కడికి వెళ్ళలేదు. చూడండి కదులుతున్నాయి, బాగున్నాయి మంచిగా. చిన్నగా చిన్నగా సౌండ్ వస్తుంది కానీ వినబడట్లేదు. అవో కదులుతున్నాయి కదులుతున్నాయి. రోజు వర్షం వస్తుంది మాకు, 4-5 రోజుల నుండి వర్షం వస్తుంది, తుఫాను. చూడండి ఇగో ఈ ముళ్ళులో పెట్టింది మొత్తం ముళ్ళ కంపల. ఈ ముళ్ళు కంపలో ఒక వేస్ట్ కాగితం ఆ కవరు లాంటిది తెచ్చి అందులో గడ్డి పెట్టి మంచిగా వాటికి ఎంత మంచిగా సేఫ్టీగా చేసింది చూడండి. పిట్ట కూడా ఓ గడ్డి కట్టెలు చాలా మంచిగా అందంగా కట్టుకుంది వాటి ఇల్లు పిల్లల కోసం. కానీ ఎప్పుడు ఉండయి ఇందులోనే, అవి పెద్దగా అయినాక వెళ్ళిపోతాయి ఇక మళ్ళీ ఎక్కడికో. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకొకటి కాలేదు పిల్ల, మరి అయితే ఏమో చూడాలి.
నేను తీసది.
చూడండి ముళ్ళ కంపల. వీడియో నచ్చితే మీకు లైక్, సబ్స్క్రైబ్ చేయండి. బాగుందా అండి? మా చిన్న చిన్న పిట్ట పిల్లలు. వాళ్ళమ్మ అరుస్తుందండి అక్కడుండి.